ఒక వ్యక్తి మిమ్మల్ని తదేకంగా ప్రేమిస్తున్నారు అంటానికి ఈ లక్షణాలు ఉన్నాయో లేవో గమనించండి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనటం చాలా సులువు, కానీ ఆ లక్షణాలు ఉన్నాయేమో లేదో నేను చెప్పేటటువంటివి ఒకసారి గమనించండి. మిమ్మల్ని ఎప్పుడు ఆనందించేలాగా ప్రతి క్షణము మీ ఆనందానికి కారణమవుతూ ఉంటారు. నిజంగా మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళైతే మిమ్మల్ని ఏ స్థాయిలోనూ దిగజారకుండా చూసుకుంటారు. నిజంగా మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళైతే మీకు కంఫర్ట్ జోన్ అంటారు. మీకు అక్కర్లేకపోయినా మీకు కావలసినటువంటి స్వేచ్ఛ ఇస్తూ ఉంటారు. అలాగని స్వేచ్ఛ ఇచ్చాం కదా అని చెప్పి మీ మీద ఎటువంటి అనుమానాలు కానీ విమర్శలు కానీ సంధించడం ఉండదు. మిమ్మల్ని మీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతకనివ్వడం అనేటటువంటిది నిజంగా మిమ్మల్ని ప్రేమించేవారి లక్షణాలు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ప్రదేశాలకు తీసుకెళ్లడం కూడా ప్రేమించే వారి లక్షణము. అలాగే వారికి ఇష్టమైనటువంటి ప్రదేశానికి మిమ్మల్ని తీసుకెళ్ళటం కూడా ప్రేమించే వారి లక్షణమే. అవకాశవాదము, ఇటువంటి వారు ఎప్పుడో అప్పుడు చెయ్యి జారుతారు ఖచ్చితంగా. కాబట్టి నిజంగా ప్రేమించేవారు మిమ్మల్ని ఈ లోకానికి పరిచయం చేస్తూ ఉంటారు. అలా చేయలేదు మిమ్మల్ని మరి ఏదో తెలియని ప్రదేశంలో ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా పెడుతున్నారు అంటే మిమ్మల్ని మోసం చేయడానికి అని అర్థం చేసుకోండి. మిమ్మల్ని సంతోషంగా ఉంచేవాడే మీకు నిజమైనటువంటి ప్రేమించేటటువంటి వ్యక్తి. నలుగురిలో మీ మర్యాదను, మీ సంస్కారాన్ని ఎక్కడ తగ్గకుండా మిమ్మల్ని హుందాగా చూసేవాడే మిమ్మల్ని ప్రేమించేవాడు. మిమ్మల్ని నలుగురిలో పరిచయం చేసేవాడే మిమ్మల్ని ప్రేమించినవాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కానీ ఎవ్వరితోటి నీకు పరిచయాలు చేయను, ఇది దుర్మార్గుల లక్షణము. అంటే అవసరం తీరిపోయాక నది ఏరు దాటేస్తూ ఉంటారు. అటువంటి వారిని ప్రేమించకుండా ఉండటమే మంచిది. ఈ లక్షణాలు ఇలా గమనిస్తూ ఉండండి. అలాగే వారి తప్పొప్పులు ఏమైనా సరే దాచుకోరు మీ దగ్గర. నా బలం ఇది, బలహీనత ఇది అని చెప్పి అన్నీ కూడా సూక్ష్మంగా మీకు తెలియజేస్తూ ఉంటారు. మీకు అన్నీ తెలియజేస్తూ ఉంటారు. మీకు నిజంగా ఏ జ్వరమో వచ్చినప్పుడు పక్కనే ఉండి వెళ్తూ ఉంటారు. కానీ మనిషిని పెట్టి వెళ్ళడము ప్రేమ కాదు. పక్కనే ఉండి మీకు అన్ని సపర్యలు, అన్ని మాత్రలు, టానిక్లు ఇచ్చి ఒక చంటి పిల్లలా చూసుకోవటమే ప్రేమ అంటే. ప్రేమ అంటే కోరిక కలిగినప్పుడు రావడం కాదు, ఎప్పుడు మనతో కలిసి జీవించటమే ప్రేమ. అలాగే ఎక్కువ మాట్లాడకుండా మరి అలా మౌనంగా మీకు ఏది నచ్చుతుంది, ఏది నచ్చదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఆ బలహీనతలు ఏమిటి అని మౌనంగా అలా గమనిస్తూ మీకు ఎలా ఇష్టమో అలా ప్రవర్తించే వారే మీకు ప్రియమైన వాళ్ళు. మనం ప్రేమించే వారికన్నా మనల్ని ప్రేమించే వారు మనకు చెందడం కానీ పొందడం కానీ అది అదృష్టం అంటే. ప్రేమించబడడం కూడా ఒక అదృష్టమే. కాబట్టి ఇలా ఉంటాయి ప్రేమించే వాళ్ళు. ఎప్పుడు కూడా అజ్ఞాతంలో ఉంచారు. ప్రేమించే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ లోకానికి పరిచయం చేస్తూ ఉంటారు.
నా వ్యక్తి చాలా గొప్పది అని చెప్పి. అది నిజమైన ప్రేమ అంటే. ఈ లక్షణాలు ఉన్నాయో లేదో ఒకసారి మరి గమనించి చూడండి. మీ కోపాన్ని కూడా చాలా ఆప్యాయంగా, మరి ఎంత కోపగించుకున్నా సరే మౌనంగా అలా ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా సంతోషంగా నవ్వుతూ స్వీకరించడమే ప్రేమ అంటే. ప్రతి మనిషికి బలము బలహీనతలు ఉంటాయి. పార్వతి పరమేశ్వరుల మధ్య కూడా బలహీనతలు బలము ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవటమే ప్రేమ అంటే. అలా మౌనంగా గమనిస్తూ ఎవరికి ఏం కావాలో అలా మౌనంగా జరిగిపోతూ ఉంటాయి అన్నీ కూడా. అలా ఉండాలి ప్రేమ అంటే. ప్రేమ అంటే గంటల కొద్దీ మాట్లాడుకోవక్కర్లేదు. మౌనంగా ఆమెకి ఏమిష్టము, ఎలా ఉంటే ఇష్టము, ఎక్కడికి వెళ్తే ఇష్టము, ఆమె మర్యాద తగ్గకుండా అతని మర్యాద తగ్గకుండా ఎలా ఉంటే ఆమె ఆనందంగా ఉంటుంది కలకాలమని, ఆమెకేం అవసరమో మరి ఆమె కన్నా కూడా ముందే గుర్తించి ఇవ్వటమే నిజమైన ప్రేమ.